ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరం నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైనను మనుషుడు నిలువజాలుడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారి అనుసరించి వారికి ఇదే గతి. వారు పాతాళంలో మందగా కూర్చబడుదురు. మరణము వారికి కాపరి అయి ఉండును. మరణము వారికి కాపరి అయి ఉండును. అంటే తమ ఆస్తియే ప్రాపకమును నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగడుకొనుచున్న వారితో ఈ మాటలు చెప్తున్నాడు. అంటే ధనవంతులైన వారు కూడా చనిపోతున్నారు. ఈ ధనవంతులైన వారు కూడా గ్రహించాల్సింది ఏమిటి అని ఆలోచిస్తే, జ్ఞానము కలిగినటువంటి మేధావులు కూడా చనిపోతారు. ఈ చనిపోయిన వారందరూ కూడా, మనుషులందరూ కూడా మందలుగా పాతాళంలోకి వెళ్ళిపోతున్నారంట.